నమస్కారం. ముందుగా విజిఆర్ న్యూస్ ప్రేక్షకులకి స్వాగతం.
తీవ్ర విమర్శలు చేశారు.
ఆక్రమణలు ఆక్రమణలు ఎవరున్నా తొలగించాల్సిందే. ఆయన ఆక్రమించున్నా కానీ తొలగించక తప్పదు.
చావుకు కారణమయ్యారనేసి తీవ్ర విమర్శలు చేశారు.
ఆక్రమణలు ఆక్రమణలు ఎవరున్నా తొలగించాల్సిందే. ఆయన ఆక్రమించున్నా కానీ తొలగించక తప్పదు. ఎందుకంటే రోడ్లు విస్తీర్ణంగా ఉండాలి, పోయేదానికి వచ్చేదానికి ఫ్రీగా ఉండాలి. నువ్వో నేను ఆక్రమించుకుంటే అవి ప్రభుత్వ ఆస్తులు, ప్రైవేట్ ఆస్తులు ఎవరికి తొలగించలేదు. ప్రభుత్వ ఆస్తులు ఏవైతే ఉన్నాయో వాటిని క్లియర్ చేశాం. అది మేము చేసిన మంచి పని. మీలాగా మేము ఆక్రమించుకోలేదే. రా చెప్పు, ఎక్కడ ఉంటే తొలగిస్తాం. నీకు దమ్ముంటే రా, పలాని చూపించు, తొలగిద్దాం. మంచి పనులు చేయాలి కానీ ఇట్లాంటిగా చేసేది. మేము తప్పు చేసి చెప్పని చెప్పు. ప్రైవేట్ ఆస్తులు ఎవరైనా కానీ తొలగించుంటే చెప్పని చెప్పు, దానికి మేము ఎంతైనా కట్టిస్తాం. ప్రభుత్వ స్థలాల్ని ఆక్రమణ తొలగించాం.